అలా పరిపరి విధాలుగా వేడుకుంటూ ఉన్నాడు గజేంద్రుడు. ఓపికంతా అయిపోయింది, నీరసించిపోతున్నాడు. ఇక తన యొక్క ప్రాణం మీద తీపి వదిలేసుకున్నాడు. అలా నీరసపడిపోతూ ఉన్నటువంటి సమయంలో ఈ గజేంద్రుడి యొక్క మోక్ష గజేంద్రుడి యొక్క ప్రార్థన ఆలకించినటువంటి శ్రీ మహావిష్ణువు ఇలా వస్తున్నట్ట. అల వైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధమ్ముదాపల మందారవనాంతరామృత సరః ప్రాంతేందు కాంతోపల ఉత్పల పర్యంకరమ వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన కుయ్యాలించి సంరంభియై. ఈ పద్యం సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణమూర్తే రచించారు అని ఇతిహాస్యం. ఎందుకంటే పోతన గారు ఈ పద్యం రాద్దామని గంఠంతో అల వైకుంఠపురిలో అని రచించారట. అక్కడ ఆయనకి ఏమి రాయాలో అర్థం కాల, ఆ వైకుంఠాన్ని ఎలా వర్ణించాలో అర్థం కాల. దేవుడు ఎక్కడుంటాడు? సర్వాంతర్యామి, ఇందుగలడు అందులేడని సందేహం వలదు అని చెప్పినటువంటి పోతన ఇప్పుడు దేవుడు ఎక్కడుంటాడో ఆయనకి తెలియక కాదు, కానీ ఒక చమత్కారంగా ఆ వైకుంఠపురాన్ని వర్ణించుదామనేటువంటి సంకల్పంతో అల వైకుంఠపురంబులో నగరిలో అని వ్రాసేటప్పటికి గంఠం కదలలేదట. ఆ ఏం ఏమి రాయాలో తోచక సరే ఆయన యొక్క కూతురుతోటి, ఆయన యొక్క కూతురు పేరు శారద, అమ్మా శారద నేను అలా గుడికి వెళ్ళొస్తాను అని బయలుదేరి గుడికి వెళ్ళారట. అలా వెళ్ళిన తర్వాత ఒక రెండు నిమిషాల్లోనే మళ్ళీ ఆ శ్రీహరి ఆ పోతన రూపంలో వచ్చి కూర్చొని ఈ పద్యాన్ని రచించారట. ఆ పద్యాన్ని రచించి వెళ్ళి వెళ్ళిపోయారు శ్రీ మహావిష్ణువు. ఆ తర్వాత వెంటనే మళ్ళీ పోతన గారు మామూలుగా రావడం జరిగింది. అప్పుడు శారద అన్నదట, నాన్నగారు ఇప్పుడే కదా మీరు బయటికి వెళ్ళారు, వెంటనే వెళ్ళారు, మళ్ళీ వెంటనే వచ్చారు, మళ్ళీ వెంటనే వచ్చేసారు, ఏమిటి ఇది అని అడిగిందట. అమ్మా నేను వెళ్ళి రెండు గంటల సేపు అయింది, అక్కడ ఆలయంలో కూర్చొని ప్రార్థన చేస్తున్నాను, నేను రెండు గంటల నుంచి ఇక్కడికి రాలేదన్నాడు. లేదండి నాన్నగారు, మీరు ఇప్పుడే పద్యాన్ని పూర్తి చేసి వెళ్ళారు, నేను కళ్ళారా చూశాను అన్నదట. ఆహా, ఎంత భాగ్యం శారదా నీకు అని ఆ మహావిష్ణువే నా రూపంలో వచ్చి ఈ పద్యాన్ని రచించారు అని పోతన గారు భావించారట. అలాంటి అద్భుతమైనటువంటి పద్యం ఇది. అల వైకుంఠపురి పురంబులో నగరిలో ఆమూల సౌధముదాపల మందార వనాంతరామృత సరః ప్రాంతేందు కాంతోపల ఉత్పల పర్యంకరము ఆ వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన కుయ్యాలించి సంరంభియై. అల వైకుంఠపురంబులో, ఆ వైకుంఠం అనేటువంటి పురములో, అందులో అంతఃపురములో ఒక మూల ఒక పెద్ద భవనం ఉన్నదిట. దానికి ఆనుకుని దగ్గరలో మందార కల్ప వృక్షాల వనంలో మధ్యలో అమృత సరస్సు అనేటువంటిది ఒకటి ఉందట. దాని తీర ప్రాంతంలో చంద్రకాంత మణులు కలువల చేత కూర్పించబడినటువంటి తల్పం ఒకటి ఉన్నదట. ఆ దానిపై లక్ష్మీదేవితో కలిసి శ్రీహరి పాచికలాడుకుంటూ ఉన్నట్ట. ఎప్పుడైతే ఈ గజేంద్రుడు కుయ్యో ముర్రో అంటూ విలపిస్తూ ఆలకిస్తూ ప్రార్థిస్తూ ఆర్తితో పిలుస్తూ ఉన్నాడో అప్పుడు ఆ శ్రీహరి ఆ గజేంద్రుని మొర ఆలకించి గబగబగబ ఆయన పరిగెట్టుకుంటూ వస్తున్నాడట. ఆయన యొక్క పరిస్థితి ఎలా ఉంది? అప్పుడు ఏదో సరసమాడుతూ లక్ష్మీదేవి యొక్క పైట చెంగు పట్టుకున్నట్ట. అలా పట్టుకున్నవాడు ఆ పైట చెంగు పట్టుకున్నానని మర్చిపోయి అలా భక్తుడు పిలుస్తున్నాడు అనేటువంటి ఆలోచనతో అలా గబగబా వస్తున్నట్ట. అద్భుతమైన పద్యాలు రచించారు. సిరికిన్ చెప్పడు సిరికిన్ చెప్పడు శంఖ చక్ర యుగమున్ చేదోయి సంధింపడు ఏ పరివారము జీరడు అభ్రగపతిన్ మన్నింపడు. సిరికిన్ చెప్పడు శంఖ చక్ర యుగమున్ చేదోయి సంధింపడు. ఆ ప్రక్కనే ఉన్నటువంటి లక్ష్మీదేవికి ఏం చెప్పకుండానే ఆయన బయలుదేరిపోతున్నాడు. సిరికి చెప్పడు. పోని ఈయన ఆ గజేంద్రుని రక్షించడానికి ఏమైనా ఆయుధాలు తీసుకెళ్తున్నాడంటే ఆయుధాలు కూడా తీసుకెళ్ళట్లేదట. శంఖ చక్ర యుగమున్ చేదో ఈ సంధింపడు, ఆ శంఖాన్ని చక్రాన్ని ధరించకుండా అలా వెళ్ళిపోతూ ఉన్నాడు. ఏ పరివారము జీరడు. పోనీ ఏమన్నా కొంచెం సైన్యాన్ని తీసుకెళ్తున్నాడా అంటే అది లేదు. అభ్రగపతిన్ బంధింపడు, తన యొక్క అభ్రగపతిన్ మన్నింపడు బన్నింపడు. పోనీ ఆ గరుత్మంతుని కూడా పిలవట్లేదట. ఆ కర్ణాంతర దమ్మిల్లము చక్కనొత్తడు. ఆయన అలా స్పీడ్గా లేచి వస్తూ ఉంటే ఈ ముంగురులు ఇలా ముందుకు పడ్డాయట. దాన్ని ఇలా చక్కనొత్తుకోను అలా ఒత్తుకోవడం కూడా లేదు, మర్చిపోయాట. వినోద ప్రార్థిత శ్రీ కుచోపరిచేలాంచలమైనను వీడడు వివాద ప్రోద్ధిత. అప్పుడే ఏదో సరసమాడుకుంటూ ఉన్నటువంటి ఆ లక్ష్మీదేవి యొక్క పైటి చెంగు శ్రీ కుచోపరిచేలాంచలమైన వీడడు, ఆ పైటి చెంగు కూడా విడిచిపెట్టకుండా గజ ప్రాణవనోత్సాహి ఆ సిరికించెప్పడు శంఖ చక్రమున్ చేదోయి సంధింపడు. ఆ లక్ష్మీదేవికి చెప్పట్లేదు, పోని ఆయుధాలేమి ధరించట్లేదు, ఎవరిని సైన్యాన్ని తీసుకోవట్లేదు, ఆ గరుత్మంతుడిని కూడా రమ్మంటలేదు, ఈ ముంగుకు వాలిపోయినటువంటి ముంగుర్లు కూడా సరిచి చేసుకోవటం లేదు. అలా ఆవిడ యొక్క పైట చెంగు కూడా వదలకుండా అలా ఆ గజో గజం యొక్క ఆ ఏనుగు యొక్క ప్రాణాన్ని రక్షించడం కోసం ఆ శ్రీహరి అలా పానుపు దిగి అలా నడుస్తూ పరిగెడుతూ ఉన్నట్ట. సరే, ఇలా జరుగుతూ ఉంటే తన వెంట సిరి లచ్చి వెంట అవరోధ వ్రతము, తన వెంట సిరి, ఆయన వెంట లక్ష్మీదేవి బయలుదేరిందంట. లచ్చి వెంట అవరోధ వ్రతముల్, ఆ లక్ష్మీదేవి వెంట అనేక మంది స్త్రీలు కూడా బయలుదేరారు. దాని వెంకన్ పక్షేంద్రుడు, మరి శ్రీహరియే వెళుతూ ఉంటే మరి గరుత్మంతుడు ఊరుకుంటాడా? ఆయన ఏం జరిగిందో ఏమిటో ఎవరికీ తెలియదు. అందుచేత గరుత్మంతుడు కూడా ఆయన వెనకాల పెడుతున్నాడు. దాని పొంతను ధన కామోదికి శంఖచక్ర నికాయంబున్, ఇవన్నీ వెళుతూ ఉంటే శంఖచక్రాలు కూడా ఏమో ఎప్పుడు ఏం అవసరం వస్తుందో స్వామికని అవి కూడా బయలుదేరాయట. నారదుండు, అక్కడ ఉన్నటువంటి నారదుడు కూడా బయలుదేరాడు. ధ్వజనీకాంతుండు రావచ్చి రయ్యన వైకుంఠపురంబునం కలుగువారు ఆ బాల గోపాలము. అలా నారదుడు వారి వెంట ఆ వైకుంఠములో ఉన్నటువంటి పరివారం అంతా కూడా అలా శ్రీహరి వెనకాల ఒకళ్ళు వెనకాల ఒకళ్ళు ఒకళ్ళు వెనకాల ఒకళ్ళు పెద్ద సైన్యంగా బయలుదేరి వస్తున్నారట. మొత్తం వైకుంఠపురం అంతా కదిలి జనులందరూ ఆబాల గోపాలం అందరూ కూడా పరిగెట్టుకుంటూ వచ్చేశారట ఆ గజేంద్రుడి దగ్గరికి. ఆ లక్ష్మీదేవి అనుకుంటుందట, అంతకుముందు ద్రౌపదీదేవి ఆర్తనాదంతో పిలుస్తుంటే పరిగెట్టుకుని ఇలాగే వెళ్ళిపోయాడు ఈయన, మళ్ళీ ఏ స్త్రీకి ఆపద వచ్చిందో, ఏ స్త్రీ యొక్క ఆర్తనాదాలు విన్నాడో నా స్వామి, ఒకవేళ వేదాలు ఎవరైనా దొంగిలించి అపహరించుకుపోతున్నారేమో, లేకపోతే మళ్ళీ రాక్షసులు దేవతల మీద యుద్ధానికి వచ్చారా ఏమిటి, ఎక్కడా రాని హరి ఎక్కడ రాని హరి చూపించు అని ఒకవేళ హిరణ్యకశిపుడు లాంటి మూర్ఖుడు రాక్షసులు లాంటి వాళ్ళు ఎవరైనా ప్రశ్నిస్తున్నారా అని ఎందుకు వెళుతున్నాడో స్వామి అని కంగారు కంగారుగా ఆమె కూడా ఆ స్వామి వెంట బయలుదేరుతూ పరిగెడుతూ ఉన్నారు అందరూ కూడా. ఇక్కడ అద్భుతమైనటువంటి పద్యాన్ని పోతన గారు రచించారు. ఆ లక్ష్మీదేవి ఏ స్వామి ఎక్కడికి అని అడుగుదాం అనుకుంటుందట. అడిగితే ఏమంటాడో మళ్ళీ కోప్పడతారేమో అని మళ్ళీ సందేహిస్తూ కొంచెం అడుగు ముందుకేస్తుంది, మళ్ళీ వెనక్కి అడుగు వేస్తుందట. చూడండి, అద్భుతమైనటువంటి పద్యాన్ని రచించారు. అడిగెదనని కడువడిజను అడిగిన తన మగడు ఉడుగడని నడు నుడుగన్.
అడిగెదనని కడివడిజని అడిగిన తన మగడు ఉడుగడని నడునుడుగన్ వెడవెడ చిడిముడి తడబడ అడుగిడు అడుగిడదు అడుగిడు నెడలన్ వెడవెడ చిడిముడి తడబడి అడుగిడు అడుగిడదు అడుగిడు నెడలన్ అడిగెదనని కడివడిజను. శ్రీహరి అలా వేగంగా వెళుతూ ఉంటే అసలు ఏమిటి స్వామి, ఏం జరిగింది అని అడుగుదామని ఒక అడుగు ముందుకు వస్తున్నట్టు లక్ష్మీదేవి. అడిగిన తన మగడు ఉడుగడని నడునుడుగన్, ఒకవేళ అడిగితే ఏమన్నా కోపడతాడేమో ఏమో, ఏం చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు అని వెడవెడ చిడిముడి తడబడ అడుగిడు అడుగిడదు అడుగిడు నిడలన్. ఒక ముందు ఒక అడుగు ముందు వేస్తుంది, మళ్ళీ వెనక్కి వేస్తుంది. ఇలా అద్భుతంగా పద్యాన్ని రచించగలిగినటువంటి చాతుర్యం ఒక పోతన గారికే ఉన్నది అని మనం తెలుసుకోవాలి. అద్భుతమైనటువంటి పద్యాలు రచించినటువంటి ఆ మహానుభావునికి మనం ఎంతో కృతజ్ఞత తెలపవలసి ఉన్నది. అలా ఒకళ్ళ వెంట ఒకళ్ళు, ఒకళ్ళ వెంట ఒకళ్ళు అంత వైకుంఠమంతా కదలి వచ్చింది ఆ గజేంద్రుడి దగ్గరికి. అలా పరుగు పరుగును వచ్చినటువంటి శ్రీహరి తన యొక్క చక్రాన్ని ఎంత వేగంగా వేశారో అద్భుతంగా రచించారు పద్యాన్ని. కరుణాసింధుడు సౌరివారి చరమున్ ఖండింపన్ సత్ సత్వరిత కపి కంపిత భూచక్రము మహాద్వ ద్వస్ఫటిలింగఛటా పరిభూతాంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ బ్రహ్మాండఛటాంతర నిర్వక్ర పాలిత అఖిల సుధాంతశ్చక్రమంబును చక్రము. అలా ఆ సుదర్శన చక్రం నిప్పులు కక్కుకుంటూ చాలా వేగంగా తిరుగుతూ ఆ యొక్క మొసలి యొక్క కంఠాన్ని ఛేదించి వేసిందట. ఆ చక్రమే ఈ లోక చక్రం. ఆ చక్రాన్ని చూచి మన వాళ్ళందరూ కూడా చక్రాలు కనుక్కోవడం జరిగింది. ఆ చక్రమే ఈ భూమి, భూమి మీద నడిచేటువంటి అన్నిటికీ ఆధారమైనటువంటిది ఆ సుదర్శన చక్రమే. ఆ చక్రముతోటే అన్ని యంత్రాలు కనిపెట్టడం కూడా జరిగింది. చక్రం అంటే గుండ్రంగా ఉంటుంది, ఎక్కడ మొదలవుతుందో అక్కడే పూర్ణంగా ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టే కారు చక్రాలు, ఎద్దుల బండి చక్రాలు, వాహన చక్రాలన్నీ, యంత్రాల యొక్క చక్రాలన్నీ కనిపెట్టడం ఆ సుదర్శన చక్రాన్ని చూచి కనిపెట్టారు అని కొంతమంది శాస్త్రజ్ఞులు చెప్తూ ఉన్నారు. పూరించన్ హరి పాంచజన్యమును కృపాంభోరాసి సౌజన్యమున్ భూరిద్వాన చాలా చలీకృత మహాభూత ప్రచైతన్యమున్ సారోదారసిత ప్రభ చకిత పర్జన్యాది రాజ్యమున్ దూరీభూత విపన్న దైత్యమును నిర్ధూత ద్విషత్ సైన్యమును. ఆ శ్రీహరి తన యొక్క చక్రాన్ని పాంచజన్యాన్ని పూరించి పూరించారు. ఆ ధ్వనితో మంచివారికి మంచి చేస్తుంది, చెడ్డవారికి చెడు చేస్తుంది. పాంచజన్యము అంటే పంచభూతాల చైతన్యాన్ని చేసేదే పాంచజన్యము. శత్రువులకు వణుకు పుట్టించేది ఆ పాంచజన్యం. ఎప్పుడైతే ఆ సుదర్శన చక్రం వెళ్ళి ఆ మొసలి యొక్క కంఠాన్ని ఛేదించి వేసింది. అంచేత అనన్యాచింతయంతో మాం ఏ జనాత్ పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ ఉన్నటువంటి వారి యొక్క యోగక్షేమాలు నేనే చూసుకుంటాను అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పి ఉన్నారు. అలాగే తేషాం ఎప్పుడైతే నన్ను ఎల్లప్పుడూ తలుచుకుంటూ ఉంటారో తేషాం అహం సముద్ధార్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. తేషాం వారిని అహం నేను సముద్ధార్త ఈ మృత్యు సంసార సాగరం నుండి వాళ్ళను నేను ఉద్ధరిస్తాను. ఎవరిని? ఎల్లప్పుడూ నన్నే తలుచుకుంటూ నన్నే ప్రార్థన చేస్తూ నాయందే నిక్షిప్తమై ఉన్నటువంటి మనస్సు గలవారైనటువంటి వారి యొక్క జీవితాన్ని నేనే ఉద్ధరిస్తాను. భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం, అలా వారిని నేనే రక్షిస్తూ ఉంటాను అని నన్ను ఎవరైతే స్మరిస్తూ ఉంటారో వారిని నేనే రక్షిస్తూ ఉంటాను అని శ్రీకృష్ణ పరమాత్మ భాగ భగవద్గీతలో చెప్పడం జరిగింది. అందుచేత ఇంతకీ ఈ గజేంద్ర మోక్షణం అనేటువంటి కథ మన కథే అని చెప్పుకున్నాం కదా. దీని యొక్క ఆంతర్యం ఏమిటో, అసలు ఈ గజరాజు అయినటువంటి ఏనుగు అయినటువంటి ఏనుగు దశలో నాలుగు కా నాలుగు కాళ్లతో నడిచేటువంటి జంతువుకి ఆ శ్రీహరిని ఇంతగా ప్రార్థించాలి అనేటువంటి ఆ ఆలోచన ఎలా వచ్చిందయ్యా అని మనకి సందేహం రావచ్చు. ఆ సందేహ నివృత్తి కోసం ఇప్పుడు వారి యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని మనం తెలుసుకుందాం. ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాం. మళ్ళీ అద్భుతమైనటువంటి విషయాలు వచ్చే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవా మరి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.